కానీ కౌంట్
మేడం, జస్ట్ అది ఫైవ్ షర్ట్స్ కోసమే కదా, అంతే.
పరిసర ప్రాంతంలో ఉంది. కొన్ని గంటల్లో సుస్పష్టమైనటువంటి అల్పపీడనంగా ఉంటుంది. ఫర్దర్గా
అమరావతి లేదండి.
మొత్తం మీద స్టిక్ సరిపోదు అన్నారు మేడం.
మొత్తం కనిపించలేక నువ్వు మరీ అక్క.
ఎలాగేయండి, ఎలాగేయండి.
కనిపించలేక అంతా కనిపించదు.
ఏది ఏది
అంతా కాకుండా
ఏ, ఇక్కడ మన ఓన్లీ
కొంచెం వరకే, కొంచెం వరకే పెడదాం.
మనది అమరావతి రీజన్ ఉండదండి.
బంగాళాఖాతంలో అల్పపీడనం కేంద్రీకృతమైంది. రానున్న కొద్ది గంటల్లో ఇది సుస్పష్టమైనటువంటి ఇలా ఉత్తర బంగాళాఖాతంలోకి వచ్చే అవకాశం ఉంది. తదుపరి దాని యొక్క తర్వాత తీవ్ర వాయుగుండం అలా క్రమేపీ దాని యొక్క తీవ్రత అనేది ఈరోజు నైరుతి బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనం ఈరోజు పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాన్ని అనుకుంటా అంటే కొంచెం పైకి వచ్చినట్టు కనబడుతూ ఉంది. రానున్న కొన్ని గంటల్లో ఇది మరింత బలపడి సుస్పష్టమైనటువంటి అల్పపీడనంగా ఉండే అవకాశం ఉంది. ఇంకా రేపటికి మరింత బలపడి వాయుగుండంగాను కూడా మారే అవకాశం ఉంది. తదుపరి ప్రస్తుతం అయితే ఇది ఈశాన్య దిశగా కదులుతున్న పరిస్థితి ఉంది. మధ్య బంగాళాఖాతంలోనికి వాయుగుండంగా మారి మరలా ఇంకా ఫర్దర్గా ఇంటెన్సిఫై అవుతూ కూడా ఉత్తర బంగాళాఖాతంలోనికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఈ త్రూ అవుట్ the period మనకి ఈశాన్య దిశగా కదులుతూ తర్వాత నార్దర్లీ అంటే ఉత్తర దిశగా కదిలే అవకాశం ఉంది. ఇంకా త్రూ అవుట్ this period ఏంటంటే ఇది ఇంటెన్సిటీ అంటే తీవ్రత పెరుగుతూ దాని యొక్క తీవ్రత తీవ్ర వాయుగుండంగా కూడా ఫర్దర్గా ఇది మూవ్ అయ్యే అవకాశం ఉంది. అయితే దీని యొక్క ప్రభావం అనేది ఆంధ్ర రాష్ట్రం మీద కొంచెం తక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ప్రస్తుతం ఈశాన్య దిశగా కదులుతున్న కారణం చేత మొత్తం క్లౌడ్ అంతా కూడాను మనకి మధ్య బంగాళాఖాతంలోనే కేంద్రీకృతం అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇది పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాన్ని ఆనుకున్నటువంటి నైరుతి బంగాళాఖాతంలో ఇప్పుడు ప్రస్తుతం ఉంది. రేపటికల్లా ఇది మధ్య బంగాళాఖాతంలోనికి వచ్చే అవకాశం ఉంది. సో మొత్తం మీద మొత్తం క్లౌడ్ అంతా కూడాను లేక సీలో ఉన్నటువంటి రఫ్నెస్ కానీ అల్లకల్లోల పరిస్థితి అంతా కూడాను మధ్య బంగాళాఖాతంలోను, తర్వాత ఇది ముందుకు వెళ్ళే కొద్దీ కూడా ఉత్తర బంగాళాఖాతంలో ఇది కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. సో రానున్న 5 రోజులు కూడా కోస్తా ఆంధ్రాలో 1 లేదా 2 చోట్ల తేలికపాటి వర్షాలు మాత్రమే ఉంటాయి. ఇంకా మన ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా క్లౌడ్ ఫ్రీ ఏరియా అవుతుంది. అంటే క్లియర్ స్కై కండిషన్స్ ఉన్న కారణం చేత మనకి టెంపరేచర్స్ కూడా పెరుగుతాయి. రానున్న 5 రోజులు కూడాను స్వల్పంగా సాధారణం దగ్గర కొన్ని ప్రాంతాల్లో సాధారణం కన్నా ఎక్కువ కూడా టెంపరేచర్స్ రికార్డ్ అవడానికి అవకాశం ఉంది. అలాగే మార్నింగ్ అంతా టెంపరేచర్స్ ఎక్కువ ఉంటూ ఆఫ్టర్నూన్ 1 లేదా 2 చోట్ల క్లౌడ్ డెవలప్ అయ్యి ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు కూడా ఉండే అవకాశం ఉంది. ఎక్కడైతే ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉంటాయో ముందుగా ఈదురుగాలులు ఉంటాయి. ఈ ఈదురుగాలుల యొక్క వేగము గంటకు 30 నుండి 40 వరకు ఉండే అవకాశం ఉంది. సిస్టమ్ అయితే మనకి మన కోస్ట్కి దూరంగా వెళ్తున్న కారణం చేత ఆ ప్రాంతాల్లోనే విండ్స్ కానీ సీ రఫ్నెస్ కానీ ఆ ప్రాంతాల్లో ఉంటుంది. మన కోస్ట్ వెంబడి అయితే ఆ యొక్క గాలులు వేగం అనేది ప్రస్తుతం లేదు. రానున్న రోజుల్లో కూడాను ఇదంతా కూడాను ఉత్తర బంగాళాఖాతంలోకి వెళ్తుంది కాబట్టి ఆయా ప్రాంతాలు అంటే వెస్ట్ బెంగాల్ లేదా అండమాన్ సముద్రము, అండమాన్ ఏరియా ఆ ప్రాంతాల్లో విండ్స్ కానీ ఫిషర్మెన్ వార్నింగ్స్ కానీ ఉంటున్నాయి. అయితే ఫిషర్మెన్ are big ships కూడాను ఈ మధ్య బంగాళాఖాతంలోనికి లేదా ఇప్పుడు సిస్టమ్ ఉన్నటువంటి వెస్ట్ సెంట్రల్ అలాగే నైరుతి బంగాళాఖాతంలోనికి వెళ్ళరాదని హెచ్చరికలు ఇప్పటికే జారీ చేస్తున్నాము. సో ఇది పరిస్థితి. రానున్న 5 రోజులు కూడా మనకి వేడి ఉక్కపోత వాతావరణం ఉండే అవకాశం ఉంది. రేపటికి ఒకవేళ ఉంటే కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షం ఉండే అవకాశం ఉంది. బట్ డ్యూ కోర్స్లో ఎవ్రీడే లాట్ ఆఫ్ చేంజెస్ వస్తున్నాయి. టైం టు టైం ఏది అప్డేట్ ఉన్నా కూడా వెంటనే మీకు తెలియజేస్తాను. చురుకుగా కదులుతున్నాయి. అదే సిస్టమ్ ఉండటం చేత ప్రస్తుతానికి హిందూ అంటే శ్రీలంక కిందుగా మరికొంత అండమాన్ సముద్ర ప్రాంతం అంతా కూడా కవర్ అవడం జరిగింది. ప్రస్తుతం అయితే చురుకుగానే కదులుతూ ఉన్నాయి. ఇంకా సిస్టమ్ పైకి వెళ్ళే కొద్దీ కూడాను ఫర్దర్ అడ్వాన్స్మెంట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం సిస్టమ్ వల్ల అయితే కనుక మనకి భారీ వర్ష సూచన అయితే లేదు. ఎందుకంటే మొత్తం క్లౌడ్ అంతా కూడాను అంటే రెయిన్ఫాల్ బ్యాండ్స్ అన్నీ కూడాను మధ్య బంగాళాఖాతంలోనే కేంద్రీకృతం అవుతున్నాయి. మన ఆంధ్ర రాష్ట్రం మీద ఈ యొక్క క్లౌడ్స్ కానీ లేక రెయిన్ఫాల్ బేరింగ్ క్లౌడ్స్ కానీ రావడం లేదు. సో అందుచేత అండ్ మనకి విండ్స్ అనేవి కూడాను ల్యాండ్ మీద నుంచి వస్తున్నాయి. ఎప్పుడైతే ల్యాండ్ మీద నుంచి కనుక విండ్స్ ఉంటాయో సో అప్పుడు మనకి క్లౌడ్ ఫ్రీ సిచ్యువేషన్ ఉంటుంది. ఎప్పుడైతే సముద్రం మీద నుంచి గాలులు కనుక వస్తే డెఫినెట్గా మాయిశ్చర్తో కూడినటువంటి గాలుల వల్ల క్లౌడ్ డెవలప్ అయ్యి మనకి రెయిన్ రావడానికి అవకాశం ఉంటుంది. బట్ ప్రస్తుతం అట్లాంటి సిచ్యువేషన్ లేదు. సో అందువల్ల మనకి క్లౌడ్ డెవలప్ అవడం కానీ రెయిన్ రావడం కానీ పెద్దగా అవకాశాలు లేవు. అయితే రేపు ఎల్లుండి కొద్దిగానే వర్షపాతం ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది. But day by day lot of changes వస్తున్నాయి. మనకి ఉన్నా కూడా కొన్ని ప్రాంతాల్లోనే ఉంటుంది. మరి భారీ వర్షం అనేది తక్కువనే చెప్పుకోవాలి.
ఇప్పుడు ఇది ఏ రాష్ట్రాలకు ఎఫెక్ట్?